భక్తి అంటే ఏమిటి? అమ్మవారి భక్తి ఎన్ని రకాలు? భక్తులు ఎన్ని రకాలు? నవవిధ భక్తి అంటే ఏమిటి? ఆధ్యాత్మిక సాధనలో ఒక గురువుకు ఉండవలసిన లక్షణాలు ఏమిటి? మన శాస్త్రాలు భక్తికి ఎంత ప్రాముఖ్యతను ఇచ్చాయి? భక్తి లేనిచో ఏమి జరుగుతుంది? సత్యము, జ్ఞానము ఆ పరమాత్మని పూర్తిగా వర్ణించగలవా? ఈ భాగము పూర్తిగా భక్తిమయమై ఉంటుంది. కాబట్టి ముందు చెప్పిన ప్రశ్నలకు అమ్మవారి యందు భక్తితో సమాధానాలను చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఓం శ్రీ మాత్రే నమః.
భక్తి అంటే ఏమిటి? గరుడ పురాణం భక్తి గురించి ఇలా చెప్తోంది. భజ ఇత్యేష వై ధాతుః సేవాయాం పరికీర్తితః తస్మాత్ సేవా బుధైః ప్రోక్త భక్తిః సాధన భూయసి. భజ అనే ధాతువు నుండి భక్తి అనే పదం పుట్టింది. భజ అంటే సేవ అని అర్థం. ఇలా సేవ నుండి పుట్టిన భక్తి మోక్ష సాధనలన్నిటిలోనూ గొప్పది. ఇట్టి భక్తిలో నవవిధ భేదములు గలవు. అవే శ్రవణము, కీర్తనము, స్మరణము, పాదసేవ, అర్చనము, వందనము, సఖ్యం, దాస్యం మరియు ఆత్మ నివేదనం. వీటిలో ఏదో ఒక దానిని ఆశ్రయించి ముఖ్య భక్తిగా చేసుకుని భక్తుడు పరమాత్మను చేరుతాడు. మనసుని ప్రాపంచిక విషయాల మీద నుండి ఆ పరబ్రహ్మం వైపుకు మరల్చడమే భక్తి. మరి భక్తి గురించి శ్రీ లలితా సహస్రనామం ఏమి చెప్తోందో ఇప్పుడు చూద్దాము. శ్రీ లలితా సహస్రనామంలోని 118వ నామమైన భక్తిప్రియా అంటే అర్థమేమిటో ఇప్పుడు చూద్దాం. తన భక్తుల యొక్క భక్తియే ప్రియముగా గల తల్లి అని అర్థం. భక్తి రెండు రకాలు: ముఖ్య భక్తి, గౌణ భక్తి.
ఎల్లప్పుడూ ఆ ఈశ్వరుడి యందే మనసును లగ్నం చేసి భగవంతుడే తల్లి, తండ్రి, స్వామి, సర్వస్వముగా భావించి ఆ భగవంతుడి యందు అనురాగ భావంతో ఉండడమే ముఖ్య భక్తి అని చెప్పబడుతోంది. ఇది చాలా ఉన్నతమైన భక్తి, నిస్వార్థ భక్తి. ఈ భక్తినే భక్తి మీమాంస పరాభక్తిగా అభివర్ణిస్తుంది. ఈ మార్గంలో శ్రీ రామకృష్ణ పరమహంస మొదలగు వారు ఎంతో మంది తరించారు. రెండవది గౌణ భక్తి. తమ కోరికలు తీరడం కోసం భగవంతుడిని ప్రార్థించడమే గౌణ భక్తి. అమ్మవారు గౌణ భక్తికి ప్రసన్నురాలైనప్పటికీ ముఖ్య భక్తికి వశమవుతారు. శ్రద్ధ, భక్తిని మాత్రమే ఆ దైవం పరిగణిస్తుంది. భక్తి జ్ఞానస్య ఫలం. జ్ఞానం యొక్క ఫలితమే భక్తి. వర్ణాశ్రమ ధర్మాలు పాటించని ప్రాంతమందు పుట్టిన మ్లేచ్ఛుడిలో శాస్త్ర ప్రతిపాదిత పరబ్రహ్మం యందు ముఖ్య భక్తి ఉన్నను ఆతడిని బ్రహ్మజ్ఞానిగాను శ్రీమంతుడిగాను భావించాలి అని ఆదిత్య పురాణం మరియు గరుడ పురాణం చెప్తున్నాయి అని సౌభాగ్య భాస్కరం చెప్తోంది. భావముతో అంటే బాహ్యమందు సేవ, అంతరమందు ముఖ్య భక్తిని కలిగి భగవంతుడిని మనము ధ్యానించవలెను. అట్టి భక్తులయందు అమ్మవారు ప్రీతి కలిగి ఉంటారు. మరి భక్తులు ఎన్ని రకాలుగా ఉంటారు అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. భగవద్గీతలో శ్రీకృష్ణుడు భక్తులను 4 రకాలుగా విభజించారు. చతుర్విధా భజంతే మాం జనాః సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ. అంటే అర్థం, నలుగురు సత్పురుషులు నన్ను భజిస్తారు. వారే ఆర్తుడు, జిజ్ఞాసుడు, అర్థార్థి మరియు జ్ఞాని. ఆర్తుడు శారీరక లేదా మానసిక బాధలో ఉన్నవాడు, రక్షణ కోసం భగవంతుడిని ప్రార్థిస్తాడు. ఉదాహరణకు గజేంద్రుడు. గజేంద్రుడు మొసలి నుండి తప్పించుకోవడం కోసం సర్వాంతర్యామిని చిత్తశుద్ధితో పిలిచాడు. అది ఒక ఆర్తుని ప్రామాణిక ఉదాహరణ. ఆర్తుని భక్తి శుద్ధంగా ఉన్నను అది క్షణికమైన బాధ నుండి ఉపశమనం కోరుతుంది.
జిజ్ఞాసుడు పరమార్థ జ్ఞానం తెలుసుకోవాలని తపన పడేవాడు. ఉదాహరణకు ఉద్ధవుడు. ఉద్ధవుడు భగవంతుని సమీపంలోనే ఉండి జీవిత సారాన్ని తెలుసుకోవాలని కోరాడు. కృష్ణుడితనికి Uuddhava Geeta గా జీవిత తత్వాన్ని బోధించాడు. ఇది జిజ్ఞాసుడి లక్షణం. అర్థార్థి ధన, రాజ్యము, అధికారము, పిల్లలు వంటి భౌతిక అవసరాల కోసం భగవంతుడిని శరణు వేడేవాడు. ఉదాహరణకు ధ్రువుడు. ధ్రువుడు తన తల్లి అవమానాన్ని చూసి తండ్రి ప్రేమను పొందాలని సంకల్పించి భగవంతుని తపస్సు చేశాడు. విష్ణువు ప్రత్యక్షమయ్యి ధ్రువుని కోరిన దానికన్నా గొప్ప పదవిని ఇచ్చాడు. అదే ధ్రువ పదవి. జ్ఞాని భగవంతుడితో నిరంతరం అనుసంధానమై ఉండాలని కోరుకునేవాడు. అతడి భక్తి లోకోత్తరమైనది, స్వార్థరహితమైనది. పరమాత్మ స్వరూపాన్ని పూర్తిగా తెలుసుకున్నవాడు. ఉదాహరణకు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు చిన్న వయసులోనే భగవంతుడిపై పరిపూర్ణ నమ్మకం కలిగి ఉండి హిరణ్యకశిపుడు ఎన్ని బాధలు పెట్టినను భగవంతుడిపై భక్తిని, శ్రద్ధను విడిచిపెట్టలేదు. ఈ నలుగురు భక్తులే అయితే భగవద్గీత ప్రకారం వీరిలో జ్ఞాని అనే భక్తుడు అత్యుత్తముడు. తేషాం జ్ఞాని నిత్యయుక్త ఏక భక్తిర్విశిష్యతే. మరి ఇట్టి భక్తుల యొక్క గమ్యం ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీ లలితా సహస్రనామంలోని 119వ నామమైన భక్తిగమ్యా అంటే అర్థమేమిటో ఇప్పుడు చూద్దాం. భక్తి చేత చేరదగిన తల్లి అని అర్థం. ఆరాధనచే పొందదగిన తల్లి లేదా ప్రత్యక్షమగు తల్లి అని అర్థం. చక్కగా ఆరాధించినచో అమ్మవారు దేవతలకు ఎట్లు ప్రత్యక్షమవుతారో అట్లే తన భక్తులకు కూడా ప్రత్యక్షమవుతారుట. కఠోపనిషత్తు ఇలా చెప్తోంది. పరాంచి ఖాని వ్యతృణాత్ స్వయంభూః తస్మాత్ పరాన్ పశ్యతి నాంతరాత్మన్ కశ్చిద్దీరః ప్రత్యగాత్మానమైక్షద ఆవృత్త చక్షుర మృతత్వమిచ్చన్. ఆ పరమాత్మ ఇంద్రియాలను బాహ్యములను చూచునట్టి విధముగా సృష్టించెను. అందుకే అవి అంతరాత్మను చూడలేవు. మోక్షమును కాంక్షించు జ్ఞాని మాత్రమే తన ఇంద్రియాలను అంతర్ముఖం చేయగలుగుతాడు. స్మృతులు ఇలా చెప్తున్నాయి.
యోగినస్తం ప్రపశ్యంతి భగవంతం సనాతనం అంటే తమ ఇంద్రియాలు అంతర్ముఖమైనప్పుడు మాత్రమే యోగులు భగవంతుడిని దర్శిస్తారు. పతంజలి యోగ సూత్రాలు కూడా ఈశ్వర ప్రణిధానాద్వా అని చెప్తున్నాయి. ఈ సూత్రాలకు వ్యాఖ్యానమైన రాజమార్తాండ వ్యాఖ్యానమందు ప్రణిధాన అన్న పదమునకు భక్తి అని అర్థం కలదు. అంటే ఆ ఈశ్వరుడి యందు భక్తి ఉంటే భగవంతుడిని పొందవచ్చు అని అర్థం కలదు. బ్రహ్మసూత్రాలు కూడా అవ్యక్తమైన పరబ్రహ్మాన్ని భక్తి ద్వారా ప్రత్యక్షం చేసుకోవచ్చు అని చెప్తున్నాయి. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు ఇదే విషయాన్ని చెప్పుచున్నాడు. భక్త్యా త్వనన్యయా శక్యా అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప. అనన్యమైన భక్తితో మాత్రమే ఆ భగవంతుడిని చూడవచ్చు, తెలుసుకోవచ్చు మరియు మోక్షం పొందవచ్చు. కాబట్టి భక్తిగమ్యా అంటే భక్తి ద్వారా పొందగలిగేది మాత్రమే కాదు, దాని ద్వారా చేరుకోగల అంతిమ లక్ష్యం కూడా. బ్రహ్మ సంస్థ అమృతత్వమేతి అనే వేదవాక్యము బ్రహ్మ మీమాంస సూత్రం ప్రకారం ఆ పరబ్రహ్మం యందు భక్తి గలవాడే మోక్షాన్ని పొందుతాడు అని చెప్తోంది. ఈ రకముగా వివరించిన లక్షణాలన్నీ ఒక గురువులోనున్నచో ఆతడి శిష్యుడికి విద్యానుష్ఠానమందు భక్తి, స్థిర బుద్ధి కలుగును అని నిత్యాతంత్రం చెప్తోంది. అలాగే చతుర్విధ ఫల పురుషార్థాలు సిద్ధించాలంటే భక్తి ఉండాలి. భక్తి లేనిచో ఇహ పర లోకాలలో దుఃఖం కలుగును. సత్యము, జ్ఞానము ఆ పరమాత్మ యొక్క తత్వాన్ని పూర్తిగా వర్ణించలేవు. కేవలం భక్తి మాత్రమే వర్ణించగలదు. భక్తిని మన శాస్త్రాలు కేవలం భావోద్వేగముగా కాకుండా మనము చేరుకోవాల్సిన అంతిమ లక్ష్యాన్ని నిర్దేశించేదిగా అభివర్ణిస్తాయి. నమే జ్ఞానం శక్తం త్రిభువన మహిమ్నోపి నిగమే నత్వాం వాచ్యాం మన్యే సురమునిగణైః అప్యలఘువాం తథాప్యేషా భక్తిః శ్రయతి హృది యత్రేశ్వరి మమ తత్రాహం వక్తవ్యం ప్రలప ఇవ ధీరః ప్రవదతి.
ఓ తల్లి, ముల్లోకాలలో వ్యాపించి ఉన్న నీ మహిమలో ఒక చిన్న భాగాన్ని కూడా నా జ్ఞానం వర్ణించలేదు. నిన్ను పూర్తిగా వర్ణించుటకు దేవతలకు ఋషులకు కూడా సాధ్యం కాదు. అయినప్పటికీ నీ యందు భక్తి నా హృదయమందు ఉంది కనుక ధీరుడి వలె కనిపించుచు నిన్ను వర్ణించుటకు పిచ్చి ప్రేలాపన వంటి సాహసాన్ని చేయుచున్నాను. భక్తి శాస్త్ర ప్రతిపాదిత దైవాలయందు మాత్రమే ఫలిస్తుంది. అట్టి శాస్త్ర ప్రతిపాదిత దైవమే అమ్మవారు. అమ్మవారి యందు అనన్య భక్తిని ఉంచినచో అమ్మవారు వశమవుతారు. ఈ విషయాన్ని భక్తి వస్యా అనే నామంలో వచ్చే భాగంలో తెలుసుకుందాము.
చూశారు కదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరింత మందితో ఈ సమాచారాన్ని పంచుకోవాలనుకుంటే షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు మీ వద్ద సెలవు తీసుకుంటోంది మీ మానస.